లేదు సార్, మళ్ళీ ఏంది?
నగర ప్రజలకు మరియు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి రియల్టర్స్, బిల్డర్స్, డెవలపర్స్ అందరికీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక సువర్ణ అవకాశాన్ని తీసుకువచ్చి, ఇప్పటి వరకు ఏవైతే అనాధికారిక లేఅవుట్లు ఉన్నాయో ఆ అనధికారిక లేఅవుట్లను క్రమబద్ధీకరించుకునేందుకు ఎల్ఆర్ఎస్ స్కీమ్ ట్వంటీ ట్వంటీని తీసుకురావడం జరిగింది. దానిని మొదటగా అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు దాన్ని కట్ ఆఫ్ డేట్గా ప్రకటించినప్పటికీ, ప్రజల శ్రేయస్సు దృష్ట్యా, డెవలపర్స్, రియల్టర్స్ వారి శ్రేయస్సు దృష్ట్యా దాన్ని ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు మరో మూడు నెలలు పొడిగించడం జరిగింది. కాబట్టి అనధికారిక లేఅవుట్లు వేసిన వారు కానివ్వండి, అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొన్నవారు, అంటే ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఐదు తారీఖు లోపట, జూన్ ముప్పై రెండు వేల ఇరవై తారీఖు లోపట అనధికారిక లేఅవుట్లు వేసిన వారు, అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొన్నటువంటి వారు వాటిని క్రమబద్ధీకరించుకునేందుకు ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ పథకాన్ని ప్రభుత్వం తీసుకువచ్చింది. కాబట్టి రియల్టర్స్, డెవలపర్స్ అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. దీన్ని కట్ ఆఫ్ డేట్ కూడా ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు పొ- పొడిగించారు. అందరూ కూడా ఈ రియల్టర్స్, డెవలపర్స్, అదేవిధంగా ఈ అనధికారిక ప్లాట్లో ప్లాట్లు కొన్న, అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొన్నటువంటి వారు దీన్ని కనుక వినియోగించుకున్నట్లయితే మీ ప్లాట్లు క్రమబద్ధీకరించబడతాయి. ఆ క్రమబద్ధీకరించబడడం వల్ల మీ ప్లాట్లకి బిల్డింగ్ పర్మిషన్స్ వస్తాయి, బ్యాంక్ లోన్స్ కూడా వస్తాయి. ఒకవేళ అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొన్నట్లయితే అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొన్నటువంటి వారికి బిల్డింగ్ ప్లాన్స్ మంజూరు చేయబడవు. అటువంటి అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు ఆ, క్రమబద్ధీకరించుకోకుండా బిల్డింగ్స్ కనుక కట్టినట్లయితే వాటిని అనధికారిక బిల్డింగ్స్గా గుర్తించి వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికే గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు బిల్డింగ్ నామ్స్ సంబంధించి కానివ్వండి, లేఅవుట్ నామ్స్ సంబంధించి అనేక లిబరల్ పాలసీస్ తీసుకువచ్చారు. గతంలో ఫార్టీ ఫీట్ రోడ్స్ని ఇప్పుడు థర్టీ ఫీట్ రోడ్ చేయడం కానివ్వండి, సెట్ బ్యాక్స్ విషయంలో కానివ్వండి, అనేక సరళీకృత విధానాలు తీసుకువచ్చారు. కాబట్టి ప్రజలందరూ, డెవలపర్స్ అందరూ కూడా ఈ సద్వి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అదేవిధంగా గత రెండు రోజులుగా గౌరవ శాసనసభ్యులు నెల్లూరు రూరల్ శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా ప్రజలు ఎవరు ఇబ్బంది పడకూడదనేటువంటి ఉద్దేశంతో ఏవైనా అనధికారిక నిర్మాణాలు కానీ అనధికారిక లేఅవుట్లు కానీ ఉన్నట్లయితే తుది దశలోనే తొలి దశలోనే గుర్తించి వారికి మీరు చట్టపరమైనటువంటి నోటీసులు ఇవ్వడం ద్వారా వారిని మీరు నిర్మూలించగలిగినట్లయితే వారిని మీరు అక్కడ మొదటి దశలోనే వారిని స్టాప్ చేయగలిగినట్లయితే ప్రజలకు ఇబ్బంది ఉండదని చెప్పి, ఆ విధంగా ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేశారు. అయితే ఎవరైతే ఇన్ని లిబరల్ విధానాలు తీసుకొచ్చిన తర్వాత, సరళీకృత విధానాలు తీసుకొచ్చిన తర్వాత, ఎల్ ఆర్ ఎస్ స్కీము, బీపీఎస్ scheme తీసుకొచ్చిన తర్వాత కూడా వీటిని సద్వినియోగం చేసుకోకుండా ఇంకా అనధికారిక నిర్మాణాలు చేపట్టినా లేదా అనుమతించిన ప్లాన్కి విరుద్ధంగా నిర్మాణాలు చేపట్టినా వాటి పరమైన వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా మీరు వెనకాడొద్దని చెప్పి వారు హితవు కూడా చేస్తున్నారు. కాబట్టి ఒకవైపు ప్రజాప్రతినిధులు, అధికారులు అందరి యొక్క అభీష్టం ఒకటే, ప్రభుత్వం ప్రకటించిన విధానాలను అందరూ ఉపయోగించుకోవాలి. ప్రభుత్వానికి రావాల్సినటువంటి రెవెన్యూ ఏదైతే ఉందో ఆ రెవెన్యూ లీకేజ్ కాకుండా అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.